ఇప్పుడు ఏడికి పోతానా? గాయ్స్, శేఖర్ భాయ్ బోల్తే పబ్లిక్.
ఎంఆర్ఎఫ్ పోల్సాబా ఎంఆర్ఎఫ్.
ఎంఆర్ఎఫ్ బోల్తే. ఇప్పుడు ఏడికి పోతానా?
పొద్దంతా తిరుగుడే.
అంతే.
Because of
అమావాస్య పుణ్యానికి ఎప్పుడో ఒకసారి అట్లా రోడ్లు క్లియర్ చేస్తారు.
Because of రేపు
భయ్య రైడింగ్ చూసినా ఎట్లా చేస్తాను.
నా చూసినావా రైడింగ్ ఫస్ట్ ఇయర్ లా?
అద్దు అద్దు బాయ్, నీ రైడింగ్ గురించి తెలుసు నాకు కానీ.
ఫస్ట్ ఇయర్ లో అమ్మాయిలు అడిగి చెప్తారు నా రైడింగ్.
అవో చెట్లు చెట్లు రోడ్లకి ఉన్నాయని చెప్పి కట్ చేస్తారు.
ఓఆర్ విగ్రహాలు అన్ని పైకి కడతారు.
ఇప్పుడు ఆల్రెడీ మా గల్లీలో పోతాంది.
అవునా?
ఇప్పుడు ఒకటి ఉన్నది చూడు ముందట.
ఇదా?
ఇది కాదు, ముందట ఉంటది ఒకటి. ఇదే వినాయకుడిని మధ్యాహ్నం ఉన్నది ఇప్పుడు.
చందా ఇచ్చిర్రా?
చందా ఇది మంది కాదు, మంది అటు సైడ్ ఉంటది వినాయకుడు మా ఇంటి దిక్కు. లైటింగ్ ఫోకస్ కొడతలేదు. పోయి శేఖర్ బాయ్ని కలిస్తే కథమే, సీదా సీసీకి వచ్చినాం అనుకో బండి కథమే. నిమజ్జనం ఉంటాయి వినాయకుళ్ళు. శేఖర్ బాయ్ బోల్తే బాయ్.
ట్రాఫిక్ వస్తుందిరా హైవేకి.
చెప్పియా.
మంచిర్యాల టూ టౌన్ లా ఓన్లీ అమల్గడ, శివాజీ చౌక్, లక్ష్మీ గణపతి తప్ప ఇక్కడ వెరైటీగా బ్యాండ్ అనేది లైటింగ్ అనేది ఉండదు.
ఏది ఇదే కదా?
అక్కడ సప్లై చేసి పోయేది, కానీ ఈసారి అట్లా పోరాదు.
అరే వ్లాగ్లో ఒక్కొక్కడు ఎట్లా చేస్తాడు ఏమో, నాకైతే దీనికే చేతులు వస్తాను రా నాయన.
తీసిండు, కిటికీ వాడేసిండు, మెమరీ కార్డ్ ఫుల్ పోయేదాకా నాన్ స్టాప్ వీడియో. నేను నాన్ స్టాప్ వీడియో రన్నింగ్ రా.
అర్థం కాలే.
మంచిర్యాల నుండి బాస దాకా నోకియా ఫోన్ బ్యాటరీ తెలిసి ఎట్లుంటుందో.
అట్లుంటది మనతోని.
అరే నీకోసం గింతసేపా రా? ఈ బండి కాదు తమ్ముడు. ఫోటోషూట్ అయిపోయిందా?
డార్లింగ్ అంటే ఖాళీ చేస్తాను ఇంకో బ్యాగ్ ఇస్తే ఏమవుతుందిరా? అటు ఫీల్ రికార్డ్ అవుతుందిరా.
ఇంకా కావాలనే కదా.
లెఫ్ట్ ఒక షాపు ఎవరు రాస్తుంది అది మన తప్పు. ఆపరా.
పోనీ ఇప్పుడు గవన్నీ ఏముండే పోలీసు వాళ్ళు, గవన్నీ అస్సలుగా ఉండే.
మొట్ట గదే తాగి ఊగుతాను. గిల్లకి ఇక్కడికి మీద ఒకట వాళ్ళకి ఒకటి ఇటు పోదురా
మీద చందమామ మస్తు ఉంటది.
ఈ రోజుల కొంచెం మంచిగా.
గణపతి బప్ప డాక్టర్ సాబ్ గారిని రమ్మనండి.
మొత్తం మీద మొత్తం హవా నడుస్తుంది ఇక.
అది హిందూ పరిషత్ కమిటీ, హిందూ పరిషత్ కమిటీ.
గణపతి బప్ప, గణపతి బప్ప, జై శ్రీరామ్.
సైట్ ఎంత అని అంటాడు. ఒకప్పుడు మా స్టాలిన్ గారు చేసిన చరిత్ర చెప్పాలంటే అది ఒకటి ఒకటి ఒకటి.
ఇవన్నీ మ్యూట్ చేస్తాను నేను డైరెక్ట్.
బ్లాగ్ బ్లాగ్ అనుకుంటే పొద్దుగాల నిద్ర లేదు, మన్ను లేదు, కనీసం చిన్నగా జరిగింది.
యో ఏ గాయ్స్, శేఖర్ భాయ్ బోల్తే పబ్లిక్, శేఖర్ భాయ్. రేపు కాబట్టి నిమజ్జనం అంతేం లేదురా, అంతేం లేదు హవా. ఓ అమ్మా జరంత ఫాస్ట్ కొబ్బరికాయ దొక్కియాకు.
అరే దీనికి ఒక లైట్ లేదు, ఒక హారం లేదు.
సో ఈ వీడియోకి అయితే ఇంతే గాయస్. ఈ వీడియో మీకు నచ్చితే please do like and subscribe. And ఇంకొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Tata, bye bye.